భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవాల్లో భాగంగా సిపిఐ ఆధ్వర్యంలో ఏలూరు నగరంలో సిపిఐ వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం ఏలూరు కొత్తపేట మాజీ ఎంపీ సిపిఐ నాయకురాలు వీరమాచనేని విమలాదేవి, కమ్యూనిస్టు నాయకులు నర్రా ఆంజనేయులు స్మారక స్తూపాల వద్ద సిపిఐ వార్షికోత్సవ కార్యక్రమం కొత్తపేట సిపిఐ ఆధ్వర్యంలో జరిగింది. సిపిఐ పతాకాన్ని సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య ఆవిష్కరించారు. విమలాదేవి స్తూపానికి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు పూలమాల వేసి నివాళులర్పించారు. నర్రా ఆంజనేయులు స్మారక స్తూపానికి సిపిఐ ఏలూరు ఏరియా కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు సిపిఐ కొత్తపేట నాయకులు చింతల సూర్యనారాయణ అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న మన్నవ కృష్ణ చైతన్య, బండి వెంకటేశ్వరరావు, ఉప్పులూరి హేమశంకర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున భారతదేశంలో ఏర్పడిన కమ్యూనిస్ట్ పార్టీ గత వంద సంవత్సరాలుగా దేశ స్వతంత్రం కోసం, దేశ ప్రజల సమగ్రాభివృద్ధి కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసిన చరిత్ర సిపిఐకి ఉందని వారు తెలిపారు. మత సామరస్యం, ప్రజాస్వామ్యం, లౌకిక రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, దేశ ఐక్యత సమగ్రతలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించుకోవడానికి సిపిఐ దేశంలో ఉన్న వామపక్ష వాదులను, ప్రజాస్వామ్య లౌకిక శక్తులను కలుపుకుని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయటానికి సిపిఐ శతవార్షికోత్సవాల సందర్భంగా ప్రతిన చేపడుతుందని కృష్ణ చైతన్య, వెంకటేశ్వరరావు, హేమశంకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పుప్పాల కన్నబాబు, కొత్తల రాము, గేదెల నాగేశ్వరరావు, రెడ్డి నాగేశ్వరరావు, కనకం జగన్, ఎర్ర వెంకటేశ్వర్లు, పోలా వెంకట భాస్కర్రావు, సాయిన బాలు, బేతా శంకర్, సిపిఎం నాయకులు బొత్స సింహాచలం, బి శేఖర్, పాల జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ ఈ నేడు భారతదేశంలో ముఖ్య శాఖలుగా అయ్యి మతోన్మాదులకి భారతదేశ పాలన అప్పగించే పరిస్థితికి రావడం జరిగింది. ఏనప్పటికీ రానున్న కాలంలో ఈ మోడీ నాయకత్వంలో ఉన్న మతోన్మాద పార్టీ పాలన వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టులందరూ కూడా ఐక్యమయ్యి విలీనమయ్యి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ విధంగా చేయడం ద్వారానే మతోన్మాదులని అడ్డుకట్ట వేయడం జరుగుతుంది. ఇప్పుడు భారతదేశం ప్రజాస్వామ్యం కానీ, లౌకిక వ్యవస్థ కానీ, మత సామరస్యం కానీ ప్రమాదాలు ఉన్నాయి. వీటి రక్షణ కోసం రానున్న కాలంలో సిపిఐగా ప్రధాన భూమిక వహించి భారతదేశంలో ఉన్న వామపక్ష వాదుల్ని, లౌకిక వాదుల్ని, ప్రజాస్వామ్య వాదులందరినీ.
పన్ని ప్రజలకి మాయ మాటలు, అలవకాని వాగ్దానాలు చెప్పి అధికారం చేపట్టిన తర్వాత ఈ దేశంలో మతోన్మాద చర్యలను పెంచడం ద్వారా, మత విద్వేషాలను నింపడం ద్వారా, ఈ దేశంలో ఉన్న ప్రజల మధ్య మత కల్లోలాలను రేపడం ద్వారా తమ అధికారాన్ని పదిలపరుచుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. వాటిలన్నిటికీ వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం పోరాటాలు చేస్తుంది. అందులో భాగంగానే ఈ దేశంలో ఎన్సీఆర్, ఎన్ఆర్పి, సిఏ అనే బిల్లులను తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా పోరాడింది. ఈ దేశంలో నల్ల నోట్లు రద్దు చేయడం ద్వారా నల్లధనం వెనక్కి తిరిగి వస్తుందంటే ఆ నల్లధనం వెనక్కి తిరిగి రాకపోగా అనేక మంది ప్రాణాలు కోల్పోతే వారందరి పక్షాన ఈ ప్రభుత్వం చెప్పేవన్నీ మాయ మాటలే, చేసేవన్నీ కూడా ప్రజా వ్యతిరేక విధానాలేనే అని చెప్పి వాళ్ళందరి తరపున పోరాడింది. ఇలా అనేక పోరాటాలు చేస్తూ నేటికి భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏ సమస్య వచ్చినా ఆ ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతున్న సంగతిని గుర్తు చేసుకోవాలి. భవిష్యత్తులో ఎర్ర జెండా చేసిన పోరాటాల్ని ప్రజలందరికీ మరింతగా తెలియజేసేందుకు జరిగే కార్యక్రమం.
వేల మంది ప్రాణాలు అర్పించి లక్షల ఎకరాల భూమి పంపిణీ చేశారు. ఆ చట్టాలను కూడా నిర్వీర్యం చేయడం ద్వారా ఆ భూముల్ని మళ్ళీ ఏదైతే అసైన్ ల్యాండ్స్ని వాటిని కూడా మళ్ళీ భూస్వామ్య వ్యవస్థ ఎవరైతే భూములు జమీందారులు ఉన్నారో, భూమి అధికంగా ఉన్నదో వాళ్ళ దగ్గరికి చేరతా ఉన్నాయి. ఇవన్నీ కూడా పట్టా భూములు కొనుగోలు చేయడానికి చట్టాలు కూడా చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈనాడు నిరుద్యోగం తాండవిస్తూ ఉంది, పేదరికం పెరిగిపోతూ ఉంది. దానికి తోడు ఈ దేశంలో చట్టాలు కూడా ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉందో దాన్ని కూడా మార్చి జీ రామ్జీ అని చేస్తున్నారు. అంటే ప్రజల హక్కుల్ని పూర్తిగా భంగపరిచే విధంగా రాజ్యాంగ విరుద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పరిపాలించిన ప్రభుత్వాలు రాజ్యాంగ విరుద్ధంగా పరిపాలన కొనసాగిస్తా ఉన్నాయి. రాజ్యాంగ పరిరక్షణ కోసం, ఈ దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం కమ్యూనిస్టులందరూ కూడా మరోసారి స్వతంత్ర ఉద్యమం లాంటి పోరాటానికి సిద్ధం కావాల్సిన తరుణం ఏర్పడిందని తెలియజేస్తూ ఈ శత వార్షికోత్సవాలు, విజయోత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటాము కమ్యూనిస్ట్ పార్టీగా. భవిష్యత్తులో కమ్యూనిస్టులు మరింత ఉధృతంగా ఉద్యమాల్లో పాల్గొంటారని తెలియజేస్తూ సెలవు.